చాలా ఈజీగా మనం ఇప్పుడు పాలకూర ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయ పొడుగు కట్ చేసుకున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ఆయిల్ వేసుకున్న, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ. నేను ఇప్పుడు నైట్ టైం కాబట్టి డైరెక్ట్ చూపిస్తున్నాను అనమాట, చిన్న లెంత్లో. ఓకే, ఇప్పుడు ఇందులో మనము వేగింది కదా, ఇందులో మనం ఇప్పుడు పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అయితే ఉప్పు పాలకూరలో ఉప్పులాగా ఉంటుంది అనమాట, అయితే చూసి వేసుకోవాలి. Easy fry and tasty fry అనమాట ఈ పాలకూర. రైస్లోకి పెట్టుకోవాలి ఇంక అంతే. ఓకే, ఇప్పుడు కరివేపాకు. నేనైతే కరివేపాకు ఎందులో అయినా సరే ఎక్కువ వేసుకుంటా, నాకు ఇష్టం కాబట్టి. నెక్స్ట్ పాలకూరని వేసేసుకుందాం. ఇది మగ్గాలి. ఓకే, ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ అండ్ ఓన్లీ ధనియాల పౌడర్, ఇలాచి మాత్రమే వేసుకోవాలి ఈ పాలకూరలా. మనం చెక్క, లవంగా ఇలా చేస్తే ఏమవుతుందంటే అది టేస్ట్ పోతుంది పాలకూరకి. ఈ ఫ్రైకి ఇంతే. ఇంకా మీకు కొంచెం కారం ఎక్కువ తింటే కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. నాకు ఇది రొట్టెలకు మాత్రమే తింటున్నా ఈరోజు, అయితే ఇంత సరిపోతుంది. ఇది కొంచెం మగ్గని. అయితే కొంచెం వాటర్, ఎంత అంటే ఆ ఉల్లిపాయలు కొంచెం ఇట్లా. ఓకే, ఇప్పుడు ఇది దగ్గరికి ఉడికించుకుందాం. ఓకే, వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఆయిల్ వచ్చే వరకు ఈ ఫ్రైని దగ్గరికి చేసుకుందాం.
ఇంకా ఏమొద్దు ఇందులో, కొత్తిమీర అవి యాడ్ చేయొద్దు. ఓన్లీ మనకు పాలకూర ఫ్లేవర్ తెలవాలన్నమాట ఈ కర్రీకి. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనకు టేస్టీ టేస్టీ పాలకూర ఫ్రై రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది రైస్లో ఒక్కొక్క ముద్ద ఇట్లా కొంచెం పాలకూర వేసుకున్నా సరే అన్నం మొత్తంలోకి అవుతుంది అనమాట ఈ కర్రీ. ఒక్కసారి అయితే మీరు చూసి సేమ్ ఇలాగే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి కర్రీ ఎలా వచ్చిందనేసి.